ఇది
మూలకు మనే ఆగే కొద్దిగా ఆగితే ఓకే పట్టుకో చెయ్యు.
అంటలే అంటలే. అంటలే ఇంకా.
ఇంకా కాలే, ఇంకా పూర్తి
ఇంకా కాలే. ఏ సొత్తు.
ఒత్తుతాడు ఒత్తుతాడు, ఆగు. ఏం పాము కాదు.
పెద్దగా లేదా?
ఏ నమ్మ.
అదే నేను ఆటలే.
తలకాయ అంటలే ఇంకా.
అంటే అంటే
అంటలే తలకాయ.
దాని చుట్టూ చుట్టుకుందా?
ఆపింది ఆపింది.
ఇంకా కాలే.
అవుతుంది అవుతుంది.
నేను లైట్ పట్టుకుంటుంది.
దానికి ఐదు దొరుకుతారు.
అటు దూరం ఉండు.
వైపు దొరకాలైనా కానీ బరాబర్ అయినా చేసి.
కొట్టుకొని కొట్టుకో.
చచ్చిపోతుందా?
అది ఇప్పుడు ఏడే చేస్తారు, తలకాయ మొత్తం అయినా చావాలి.
ఇక్కడ పుల్లగడ కూడా.
అది కాదు, అది కావాలి, ఇంకా కావాలి.
ఆయన చేతిలో పోయే బాగా.
ఇది ఇక్కడ కట్టినాక ఇట్లా పడెత్తి ఇట్లా చూసి అటు పోయింది.
ఇక చూడు, ఇటు షబ్బిగాడు కొట్టిన దెబ్బ.
గట్టిగా అంటుంది దానికి.
బాగా తాకింది.
పోయింది ఇక.
గట్టి కొట్టినావారా?
మరి.
బండలు పెట్టి కొట్టిందా?
ఎట్లయినా అదే బండ తలకాయ మీద ఎత్తేస్తే మస్తు.
ఆహా, అది కొత్త అనుకుంటే కుక్క అడ్డ వచ్చింది.
కుక్క నా దగ్గరకు వచ్చి మిషన్.
ఇంకా తలకాయ పిప్పి తలకాయ పిప్పి
చేస్తారు చేస్తారు, అయినా కదా.
తలకాయ పోలే ఇంకా.
దాన్ని కాలబెట్టాలి.
ఇక్కడ మంట పెట్టు, మంట పెట్టు.
కాలగడ్డలు.
ఆడ రోడ్ కావాలి, అటు కాలబెట్టాలి.
ఈ తోక ఇడిచిపెట్టు కానీ తలకాయకి సావలే ఇంకా.
చంపేసి
ఇద్దా వద్దా?
ఓకే, తలకాయ కావాలి.
తలకాయ తలకాయ.
చంపి సచిన్.
ఏ? నువ్వు కొట్టకద్దా అన్న కొద్ది అట్లా ఇస్తున్నావు.
నువ్వు దాన్ని ఏమో మరి ఆట ఆడబడుతుంది దాన్ని.
ఆయన ఆడుకోని రా, వాళ్ళకి అలవాటు ఆడుకోని.
పా.
ఏ ఆగు.
తలకాయ మొత్తం కానీ అది
తలకాయ పోలేదు, అది మిస్ అవుతుంది మళ్ళీ ఎందుకు?
తలకాయ పోని, అది కాదు తలకాయ ఎంత తీసుకుంటావు?
అది చూస్తుంది మంచిగానే.
ఏ తలకాయ పోని.
ఇంకా పోలేదు.
బాబా బాబా.
ఈయన ఆట ఆడుతుండు పాములతో, మిస్ అయింది అనుకో మంచిగా ఉండదు ఇక.
ఆగా కొట్టే.
ఏ అడబెట్టు
కొట్టనన్న
ఏ తలకాయ కొట్టి, తలకాయ పోలేదు.
అడబెట్టు అడబెట్టు.
బయటకు వెళ్ళినాక కొట్టనన్న కొట్టు, కొద్దిగా నువ్వన్న కొట్టు.
తలకాయ పోలేదు, తలకాయకి కావాలంటే నేను వేస్తే ఇద్దే మరి. నేను వేయాలా మరి తలకాయకి?
వేసుకో.
ఏ తలకాయకి, ఏ తలకాయకి, తలకాయకి.
అట్లా చెప్పి
ఏ కొద్దిగా వెయ్యని.
వేసుకో.
దీన్ని నమ్మద్దు.
వేసుకో.
తలకాయకి, తలకాయ.
వెయ్యని, వెయ్యి కొద్దిగా.
వేసుకో.
అది కాదా?
ఎయ్ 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 ఎయ్.
కొట్టుకో.
కొట్టి పొట్టుపోయినా.
చాలు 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 పాప.
నీకు తెలియదు నాకు మా గురించి.
అది మళ్ళా ఎప్పలెక్క అవుతుంది అది.
కాదు కానీ
తిన్నదేమన్నా
సరేగానే తలకాయ ఏమో
నువ్వు చైనీస్లో ఇవ్వలే పామును కట్ చేసి తిని
దాని కంట్లం చూడు ఎంత పెద్దగా ఉందో.
జస్ట్.
ఏ గింత తీసింది.
పెద్ద పెద్ద గద్ద గజ్జానికి చిన్న గద్ద
ఇంకా నేను దగ్గరికి వెళ్ళి చూసింది అది.
అబ్బా
గజ్జానికి లేవు అసలు అయితే.
ఓకేనా రా Shafi?
ఓకే, దీన్ని కాలవెళ్దాం, ఇంకా
ఇక దాన్ని కాలబెట్టాలి. అక్కడ కట్టెలు గిట్టెలు ఉంది అక్కడ.
కాలవేద్దాం కాలవేద్దాం.
కాలబెడితే అట్లా ఒక రూపాయి వేసి కాలబెట్టి.
ఓకేనా?
ఓకే.
అంతే అంతే ఇక.
ఇది మెయిన్ గిది ఈ.
జారిపోతుంది కదా.
సరే జరుగుతుంది.
జరుగుతుంది మరి దానికి.
కట్టెలు లేవు, కవర్లు వేస్తే కాలుతుంది అది.
మరి ఏమనుకున్నావు పాము?
లేత చూడు, ఉరుకుతుంది.